రాంబాబు గారు జ్యోతి గారు ఇంటికి వచ్చి చెప్పినప్పుడు ఆ ఏరువాక అనే పేరే ఎక్కడో మన గుండెలకి తాకుతోంది. ఆ పేరు బంగారం లాంటి ఒక మంచి పేరు ఆ ఏరువాక అని. కాబట్టి ఇలాగే ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలి నవనిర్మాణ ఫౌండేషన్లో. తప్పకుండా నేను ఒక రైతు బిడ్డను కాబట్టి మీతో ఏది నా వల్ల అవుతుందో తప్పకుండా మీతో పాటు నేను అని మీ అందరి ముందు చెప్పుకోవడానికి నాకు గర్వంగా ఉంది. తప్పకుండా రాంబాబు గారు ఫలానాది మనం చెయ్యాలి అని కనుక ఆయన అడిగితే తప్పకుండా నేను ముందుంటాను. ఇంకా ఇంకా ఎంతో మంది రైతులకి ఎటువంటి సాయం ఉన్నా కూడా మనం ముందుకు వెళ్ళాలి. ఈ రోజు నేను చెప్పదలుచుకున్నదంటే ఏ రైతు కూడా దయచేసి మీరందరూ ఉన్నారు, మీరందరూ రైతులు.